తర్వాత మనం ముఖ్యంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఇంకా ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఏ పథకం గురించి మాట్లాడుకోవాలి సార్?
మరొక పథకం ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా నేషనల్ లైవ్ స్టాక్ అనే పథకం కూడా ఇప్పుడు అందుబాటులో ఉంది.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం ఇది డైరెక్ట్గా స్టేట్ గవర్నమెంట్ అధికారుల ద్వారా కూడా ఇది అమలు చేస్తుందని చెప్పొచ్చు. దీన్ని మనం నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అంటాం. ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో కేంద్ర ప్రభుత్వం రెండు మూడు రకాల కేటగిరీస్ కింద ప్రత్యేకంగా సబ్సిడీ కేటాయిస్తూ ఒక లక్ష కోట్ల ఫండ్ కూడా అలొకేషన్ చేయడం జరిగిందని చెప్పొచ్చు.
Okay.
ఎందుకు ఈ ఫండ్ ఏర్పాటు చేస్తుంది అంటే గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా అనేక రకాల జీవనోపాధులలో ముఖ్యంగా ఇప్పుడు కుల వృత్తులకు సంబంధించిన జీవనోపాధులు ఉంటాయి, వ్యవసాయము వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన జీవనోపాధులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి లైవ్లీహుడ్స్ జరగాలి, తర్వాత ప్రొడక్షన్ కూడా పెంచాలి అనే ఉద్దేశంతో ఇటు మాంసము ఉత్పత్తిని పెంచాలి అనే ఉద్దేశంతో పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టుకోవడానికి, నాటు చిక్కోల్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి, తర్వాత ఈ మీటుని ఎక్కడైతే మాంసం ఉత్పత్తిని పెంచాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మెయిన్ ఉద్దేశంతో ఈ పథకాన్ని రూపొందించిందని చెప్పొచ్చు.
Okay.
ఈ పథకము నే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ పథకం ముఖ్యంగా గవర్నమెంట్ దీనికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కూడా కేటాయించడం జరిగింది.
Okay. Fifty percent వరకు సబ్సిడీ ఇస్తారు.
ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఎలా తీసుకోవాలి, తర్వాత బ్యాంక్ లోన్ వాటా ఎంత ఉంటుంది అనేది రెండు రకాలుగా దీన్ని కేటగిరీ చేయొచ్చు. ఎనీ క్యాస్ట్, ఏ క్యాస్ట్ వల్ల అయినా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఇటు మహిళ కావచ్చు, ఇటు వేరే క్యాస్ట్, అన్ని రంగాల క్యాస్ట్ వాళ్ళకు కూడా ఇందులో అవగాహన అయితే కల్పించవచ్చు మనం క్లియర్గా.
Okay.
దాంతోపాటు వాళ్ళు అప్లై చేసుకున్నా కూడా మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ నుంచి మీరు ఒక కాన్సర్న్ లెటర్ తీసుకోవాలి. ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో ముఖ్యంగా గొర్రెలు, మేకలు ముఖ్యంగా ఒకటి యాభై లక్షల రుణము, యాభై లక్షల సబ్సిడీ, కోటి రూపాయల వరకు ఇందులో అవకాశం ఉంది.
Okay.
మరొక పథకం ఇందులోనే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ పౌల్ట్రీకి సంబంధించి ఇరవై ఐదు లక్షల రుణము, ఇరవై ఐదు లక్షలు సబ్సిడీ కూడా కేటాయించడం జరిగింది.
Okay. Subsidy.
ఇది బాగా మంచి అవకాశం చాలామందికి గ్రామీణ ప్రాంతంలో. వీటితో పాటు మనకు పిగ్రీ కానీ, తర్వాత పందుల పెంపకం కూడా, దాంతోపాటు మనకు ఏదైతే ఈ దానా కేంద్రాలు ఏర్పాటు చేస్తారో ఈ కోళ్ళకు దానా కేంద్రాలు అట్లాంటివి కూడా ఈ పౌల్ట్రీ ఫీడ్ సంబంధించిన యూనిట్స్ పెట్టుకోవడానికి కూడా మనకు ఒక పదిహేను లక్షలు పదిహేను లక్షలంతా కూడా ఇందులో అందుబాటులో ఉన్నది. ఇట్లా
అసలు దీనికి అర్హత కింద అంటే ఇప్పుడు ఈ నేషనల్ లైఫ్ స్టాక్ పెట్టాలి అంటే వీళ్ళకి లోన్ తీసుకోవడానికి ఈ అర్హత ఉండాలని ఏమన్నా అర్హత ప్రమాణాలు చెప్పారా కేంద్ర ప్రభుత్వం వారు?
ముఖ్యంగా చాలా క్లియర్గా గైడ్లైన్స్లో ఇవైతే ఉన్నాయండి. ఎందుకంటే వారు ఒక షెడ్ వేసుకోవడానికి పౌల్ట్రీ పెట్టాలనుకున్నా, తర్వాత రేపు షీప్ గోట్ పెట్టుకోవాలనుకున్నా, సొంత ల్యాండ్ ఉందా లేకపోతే ల్యాండ్ లీజ్ ల్యాండ్ ఉందా, వాళ్ళ కేవైసీ డాక్యుమెంట్స్, వాళ్ళ Aadhaar card, PAN card, bank passbook, వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేటు, తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్ సర్టిఫికేటు, వాళ్ళకి ఈ రంగంలో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అనేది కూడా పరిశీలించడం జరుగుతుంది.
ఓకే.
మరీ ముఖ్యంగా అలా చూసినప్పుడు మనకు ఎక్కడైతే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పడానికి స్థానికంగా ఉండే డాక్టర్, వెటనరీ డాక్టర్ తోటి మనకు పోల్ట్రీలో అనుభవం ఉంది అని ఒక సర్టిఫికేట్ తీసుకోవడం, వాళ్ళ దగ్గర ఒక ట్రైనింగ్ తీసుకోవడం, తర్వాత మనకు ఈ షీప్ గోట్ పెంచుకునే దాంట్లో కూడా గొర్రెలు మేకల పెంపకంలో కూడా, ఎందుకంటే ఎవరో చేస్తారు, నేను ఎక్కడో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటా, స్కీమ్ ఉంది చేసుకుంటా అంటే రేపు ఆ యూనిట్ సక్సెస్ కాదు.
ఓకే.
కాబట్టి క్షేత్రస్థాయిలో మనం ఎక్కడ దానికి షెడ్ పెట్టాలి, దానికి మేత అందుబాటులో ఉందా, ఆ మేత కోసం మనం ల్యాండ్ ఏమన్నా సొంత ల్యాండా లీజ్ ల్యాండ్ అనేది కూడా వాళ్ళు గైడ్లైన్స్లో చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది.
ఓకే.
అలా చూస్తే వాళ్ళ కేవైసీ డాక్యుమెంట్లతో పాటు ఆ ల్యాండ్ లీజ్ అయితే మీరు కనీసం తొమ్మిది సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ ఉండాలి.
ఓకే.
సొంత ల్యాండ్ అయితే ఒక ఎకరానికి ఒక వంద యానిమల్స్, అంటే ఒక వంద గొర్రెలు కానీ మేకలు కానీ, రెండు ఎకరాలు అయితే రెండు వందలు, మూడు ఎకరాలు అయితే మూడు వందలు, నాలుగు ఎకరాలు అయితే నాలుగు వందలు, ఐదు ఎకరాలు అయితే ఐదు వందలు చొప్పున అందులో ఒక వందకు ఒక వంద ఇవి, తర్వాత ఒక మేలు ఫీమేలు కూడా కలిపి ఒక ఇరవై ఐదు మేలు ఒక డెబ్బై ఐదు ఫీమేలు ఇట్లా కలిసి మనం వాటిని తీసుకోవాల్సి ఉంటుంది.
డెబ్బై ఐదు ఫీమేల్. ఓకే.
కాబట్టి ఇది రెండు విడతల అది లోన్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఒకటి విడత కొంత అమౌంట్ షెడ్ కోసము, ఇవి షెడ్ అంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ ఇవి గొర్రెలు కానీ మేకలు కానీ పౌల్ట్రీ కానీ తెచ్చుకోవడానికి, రెండో విడతలో మళ్ళీ కొంత ఇవ్వడం జరుగుతుంది.
తెచ్చుకోవడానికి.
ఎందుకంటే ఇవి షెడ్ నిర్మాణం అయిన దానికి కొంచెం మనకు టూ త్రీ మంత్స్ టైం పడుతుంది కాబట్టి ప్రభుత్వం కూడా చాలా క్లియర్గా గ్రౌండ్ కావాలి. ఇది ఫైనల్గా వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మాంస ఉత్పత్తిని పెంచాలి, ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చడానికి, ప్రొడక్షన్ పెంచడానికి, వాటితో పాటు దేశ విదేశాలకు ఎగుమతి చేయడానికి కూడా ఒక మంచి ఆలోచనతోటి ఈ యొక్క పథకాన్ని రూపొందించి National live stock machine అనే గైడ్లైన్స్ కింద ఇది రూపొందించడం జరిగింది.
ఓకే. నేషనల్ లైఫ్ stock. అయితే ఇది రెండు విడతలుగా ఇస్తారు. మనం ముందు చెప్పుకున్నట్టు ఒకే విడతగా కాదు. అలాగే దీనికి సబ్సిడీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది.
ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది.
కనీస విద్యార్హత అనేది ఇందాక చెప్పుకున్నట్టు ఎయిత్ క్లాస్ వరకే ఉంటుంది సార్. ఏ విద్యార్హత లేకపోయినా ఇస్తారా
ఏ విద్యార్హత ఉన్నా పర్వాలేదండి, దానికి దాదాపుగా టెన్త్ క్లాస్ ఉంటే వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది, కొంచెం సబ్జెక్ట్ అవగాహన ఉండాలి.
చేయడానికి?
మనం ఏం చదువుకున్నాం అన్నప్పుడు సర్టిఫికేట్స్ పెట్టడానికి అట్లా ఉంటాయి కాబట్టి మనం మనకు కావాల్సిన బ్యాంకు అధికారులను కలిసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నీకు రుణం ఇస్తాను అని చెప్పేసి ఒక బ్యాంక్ కన్సల్టేటర్ కానీ, దీనికైతే ఖచ్చితంగా మార్టిగేజ్ అడుగుతున్నారు బ్యాంకర్స్ ఇప్పుడు. మీరు ఏదైనా ప్రాపర్టీ ఉంటే మేము మీకు లోన్ ఇస్తాము అనే విధంగా వాళ్ళు బ్యాంకర్స్ చెప్తున్నారు.
ఓకే.
కాబట్టి మీరు బ్యాంకర్స్ని కలిసినప్పుడు వాళ్ళకి మీకు క్లియర్గా ఇవన్నీ విషయాలు మీకు తెలియజేస్తారు. నుంచి కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము పూర్తి వివరణ ఇస్తాము.
పూర్తి వివరణ ఇస్తారు.
మాది ఇక్కడే హైదరాబాద్లోనే ఉప్పల్లో మా కార్యాలయం ఉంటుంది. మా దగ్గర మంచి ఎక్స్పర్ట్ చార్టెడ్ అకౌంట్స్ కానీ, కంపెనీ సెక్రటరీస్ కానీ, మంచి కన్సల్టెంట్స్ కానీ, ఇలాంటి డిపిఆర్ రెడీ చేయడానికి మంచి పిహెచ్డి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నారు. వారికి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ కూడా ఉన్నారు.
ఓకే.
కంప్యూటర్లో ఆన్లైన్లో అప్లై చేయడానికి, ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి, మరి ముఖ్యంగా ఇవి ఇలాంటి అన్నీ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ, ఇండివిజువల్స్ కానీ, ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ కానీ, సెక్షన్ ఎయిట్ కంపెనీస్ కానీ, ఇలాంటి అనేక వాళ్ళు కూడా ఇది పెట్టుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది.
ఓకే.
కాబట్టి మా మేము మా దగ్గర ఉండే కస్టమర్స్ ఇంతమంది ఉన్నారు, మేము ఇలా అప్లై చేస్తున్నాం అన్నప్పుడు మాకు కూడా బ్యాంక్ అధికారులు కొంత టర్న్ ఓవర్ లెక్క వాళ్ళు కూడా ఇయర్లీ మీరు ఒక టెన్ క్రోర్స్ వేయండి, ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ వేయండి అని ఒక్కొక్క బ్యాంకు మనకు క్వార్టర్ వైజ్గా కొంత టార్గెట్ ఇస్తుంది. As Per target ప్రకారం కూడా మనం ఎంతవరకు కస్టమర్కు సర్వీస్ ఇవ్వగలుగుతాము, ఎంత లోన్ ఇవ్వగలుగుతాము, ఏ ఏ యూనిట్లకు ఇవ్వగలుగుతాము, ఏదన్నా ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు కావచ్చు, లేక ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు కావచ్చు, ఉపాధి కల్పన జరిగేటువంటి ఇండస్ట్రీస్ కావచ్చు, అలాంటివన్నీ పరిశీలించి మనము వ్యవసాయ వ్యవసాయ అనుబంధ రంగాలు, వ్యవసాయ అనుబంధ రంగాలలో ఏ ప్రోడక్ట్ అయితే మంచి మార్కెట్ అవుతుంది, ఇవన్నీ కోణాలతోటి మనం మిత్ర ఫౌండేషన్ నుంచి అవగాహన కల్పించడం, వాళ్ళకి గైడ్ చేయడం కూడా జరుగుతుంది.
okay. ఇప్పుడు మీరు చెప్పిన ఈ ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకంలో ప్రైవేట్ బ్యాంకులు కూడా లోన్లు ఇస్తాయి సార్? మనం ప్రైవేట్ బ్యాంకులో కూడా అప్లై చేసుకోవచ్చు.
అన్ని బ్యాంక్స్ ఇస్తాయండి, గ్రామీణ బ్యాంకులు, private banks, State Bank of ఇండియాలో అయితే మరి ముఖ్యంగా ఇండస్ట్రీస్ కోసమే ఒకటి ఎంఎస్ఎంఈ బ్యాంక్స్ ఉన్నాయి, Agriculture development A D B banks ఉంటాయి.
Okay.
ఇట్లా బ్రాంచ్ స్థాయిలో ప్రతి మండలంలో మీకు తెలిసినంత వరకు ప్రతి మండలంలో ఎస్బీఐ సర్వీస్ ఉంది. ఇవాళ ఒక ఎస్బీఐ కాకుండా మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, రూరల్ బ్యాంక్స్ కానీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ కానీ, తెలంగాణ గ్రామీణ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక బ్యాంక్స్ ఉన్నాయి. ఐసిఐసిఐ ప్రైవేట్ బ్యాంక్స్ కావచ్చు, హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ కావచ్చు.
ఓకే.
ఈ ప్రైవేట్ బ్యాంక్స్ కూడా మనకు లోన్స్ ఇవ్వడానికి అన్ని బ్యాంక్స్ ఎలిజిబిలిటీ అయితే ఉంది ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం.
ఓకే. జనరల్‌గా ఇప్పుడు ఇది ప్రధానమంత్రి ఉపాధి కల్పన తీసుకుంటే ఒక పది లక్షల వరకు తీసుకున్నారనుకోండి. మీరు అన్నారు ఇందాక అప్ టు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు తీసుకోవచ్చని. ఒక పది లక్షల వరకు రుణం తీసుకుంటే వాళ్ళు ఎంత కట్టాల్సి వస్తుంది? ఎలా కట్టాల్సి వస్తుంది?
పది లక్షల వరకు తీసుకునే రుణంలో తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు బ్యాంకు రుణం ఇస్తుందండి. ముందు మనం ఇది మంచి కట్టుకుంటూ వెళ్తే మనకు ఒక మూడున్నర లక్ష వరకు గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో అయితే మనకు ఒక రెండున్నర లక్ష వరకు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఈ మూడున్నర లక్ష మాఫీ అవుతే మనకు ఈ తొమ్మిదిన్నర లక్షలు ఇంకొక యాభై వేలు సొంత వాటా కూడా ఉంటుంది.
ఓహ్!
ఏదైతే మన ఈ కస్టమర్ ఎవరైతే పెట్టుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళ సొంత వాటా కూడా కొంత, ఎందుకంటే వారికి బాధ్యత ఉండాలి, వారు కూడా భాగస్వామ్యం ఉండాలన్న ఉద్దేశంతో
అదే అదే. అంటే ఇప్పుడు మనం పది లక్షల రూపాయలకి ఒక బిజినెస్ చూపిస్తే తొమ్మిది లక్షల యాభై వేలు బ్యాంక్ రుణం ఇస్తుంది. మిగతా డబ్బులు మనం పెట్టుకోవాలి.
మనం పెట్టుకోవాలి. మనం యాభై వేలు మనం పెట్టుకోవాలి.
సబ్సిడీలో పోతే మిగతాది అసలు మంత్లీ కట్టాలా? అంటే ప్రతి ఈఎంఐలా ఉంటుందా ఇది?
ప్రతి మంత్లీ మనకు డిపిఆర్లో చాలా క్లియర్గా మనం అది ఇస్తాం వాళ్ళకు, అది వాళ్ళు చూసుకుంటే అర్థమవుతుంది క్లియర్గా. ఉదాహరణకు ఐదు సంవత్సరాలు పెట్టిరు అనుకుందాం లోను, టర్మ్ లోన్ కింద పెట్టిరు అనుకుందాం. అప్పుడు ప్రతి నెల ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది, అసలు ఎంత కట్టాలి. ఉదాహరణకు ఒక లక్షకు వెయ్యి రూపాయలు అనుకోండి, ఓ పది లక్షలకు పదివేలు అసలు, దానికి ఇంకొక ఐదు వేలు ఇంట్రెస్ట్ అనుకుందాం.
ఓకే. హ్మ్.
అట్లా ప్రతి నెల మనకు బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా తక్కువనే ఉంటుంది. మనకు twelve percent, nine percent, twelve percent అంటే వన్ రూపీ, ఇట్లా మనకు ఎనభై పైసల నుంచి రూపాయి వరకు మనకు మిత్తి కూడా ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రకారంగా ఇంట్రెస్ట్ యాడ్ చేసి అసలు ఇంట్రెస్ట్ రెండు కలిపి మనం రీపేమెంట్ ఒక మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు మనం పెట్టుకునే టర్మ్ను బట్టి ఒక ఏడు సంవత్సరాల వరకు కూడా మనకి రుణం రీపేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే మ్యాక్సిమం ఏడు సంవత్సరాల వరకు ఛాన్స్ ఇస్తారు.
అవును అవును అవును
ఎంత పేమెంట్ ఇచ్చినా ఈలోపు మనం దాన్ని క్లియర్ చేయడానికి ఈఎంఐ ప్రాసెస్లో సెలెక్ట్ చేసుకోవాలి.
అవును క్లియర్ చేస్తే మళ్ళీ ఇంకొకసారి మీకు ఇంకో కొత్త లోన్ ఇంకొక ఒక వన్ క్రోడ్ వరకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
కొత్త లోన్. దీని మీద మళ్ళీ మనం అప్లై చేసుకోవడానికి మనం చేసే బిజినెస్ మీద.
రెండోసారి కూడా మీరు పెట్టుకొని దాన్ని మీరు పెట్టుకున్న యూనిట్ని అభివృద్ధి చేసుకోవడం. ఎందుకంటే చాలా మందికి ఎట్లుంటుందంటే ఒక యూనిట్ పెడుతున్నామంటే మనం ఏదో బ్యాంక్ లోన్ ఇచ్చింది, సబ్సిడీ వస్తుంది, ఏదో యూనిట్ పెట్టినా పెట్టకున్నా డబ్బులు తీసుకోవచ్చు, అట్లా కోణంతో ఆలోచిస్తారు. కొంతమంది అట్లా ఉంటారు. అట్లా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే మన ట్రాకే దెబ్బతింటుంది. మనం లోన్ మనకు ఎలిజిబిలిటీ ఉంటే రేపు మన సబ్సిడీ ఎలిజిబిలిటీ వెరిఫికేషన్ చేసినప్పుడు లేక యూనిట్ లేకపోతే అలాంటి ప్రాబ్లమ్స్ కూడా జరుగుతాయి. దాంతోపాటు యూనిట్ పెట్టిన తర్వాత కూడా మార్కెట్ చేసుకోలేకపోతారు కొంతమంది.
హ్మ్.
ఉదాహరణకు బ్యాంక్ లోన్ ఇచ్చింది, గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది, నువ్వు యూనిట్ పెట్టినావు, ప్రొడక్షన్ చేసినావు, బట్ ఆ చేసిన ప్రొడక్షన్ మార్కెట్ చేసుకోలేక సేల్స్ లేక కూడా వాళ్ళు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అవును.
అందుకే మార్కెట్లో అది సూటేబుల్ ఉందా లేదా, మనం చేయబోయే ప్రోడక్ట్ మార్కెట్లో ఎంతవరకు మార్కెటింగ్ చేయగలమా లేదా కూడా మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి.
మార్కెటింగ్ చేయగలమా లేదా?
అలా పరిశీలన చేసుకున్న తర్వాతనే మనం అవన్నీ ముందుకెళ్తే మంచిది నా సలహా.
ఇది ప్రధానమంత్రి ఉపాధి కల్పనలో ఈ బిజినెస్సే చెయ్యాలి, లేకపోతే ఈ వ్యాపారానికి ఈ యూనిట్కి అని ఏమన్నా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా సార్? లేకపోతే ఏదైనా చేయొచ్చా?
దాదాపుగా ఒక నాలుగు వందల రకాల పైన యూనిట్స్ ఉన్నాయండి. ఇందులో రకరకాల యూనిట్స్ ఉన్నాయి.
ఓకే.
మీరు ఇది ఉంది ఇది లేదనేది లేకుండా చాలా ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి, రకరకాల యూనిట్లు పెట్టుకోవడానికి దాదాపుగా గవర్నమెంట్ సహకరించడానికే పాలసించింది. ఈ మధ్యన కొన్ని లేని వాటి కూడా గవర్నమెంట్ రీసెంట్గా గైడ్లైన్స్లో చాలా మార్పులు తీసుకొచ్చి ఒకప్పుడు ఇరవై ఐదు లక్షలు ఉన్న లోనుని ఇప్పుడు యాభై లక్షలు చేసింది.
ఓకే.
ఒక రెండు వందల వరకు ఉన్న యూనిట్లను ఇప్పుడు ఇంకా పెంచి నాలుగు వందల పైన రకరకాల యూనిట్లను కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మీరు కేవైసీ వెబ్సైట్లకు వెళ్ళినా, పిఎంఏజీపీ అని గూగుల్లో కొట్టినా మీకు అనేక వీడియోస్ అందుబాటులో ఉన్నాయి. తర్వాత దీంట్లో గూగుల్లో ఇన్ఫర్మేషన్ ఉంది, మీకు వెబ్సైట్లో పోతే మీకు పూర్తి సమాచారం కూడా దొరుకుతుంది. మమ్మల్ని సంప్రదించిన మా మిత్రా ఫౌండేషన్ కార్యాలయం ఇక్కడ అందు హైదరాబాద్లోనే ఉంటుంది, ఉప్పల్లో. మేము కూడా వాళ్ళకు గైడ్ చేయడం కానీ రకరకాల ట్రైనింగ్స్ కూడా ఇస్తుంటాం మేము క్షేత్రస్థాయిలో, జిల్లా స్థాయిలలో, మండల స్థాయిలలో.
ఓకే.
మాకు అక్కడక్కడ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్ ఉంటాయి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటాయి. జిల్లా స్థాయి కమిటీ మీటింగ్స్లలో కూడా నేను అక్కడక్కడ అవగాహన ఇవ్వడం, ఇది రకంగా యూట్యూబ్ ఛానల్లో కానీ, పేపర్లో కానీ, టీవీ ఛానల్స్లో కానీ, రకరకాల మీడియాస్లో మనం అవగాహన కల్పిస్తాం.
అవగాహన కల్పించే ప్రక్రియ చేస్తున్నారు.
నేను మా మిత్రా ఫౌండేషన్ యూట్యూబ్ ఛానల్లో కూడా రకరకాల వీడియోలు చేస్తూ, ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి అడుగుతారు. ఒక మేడం ఫోన్ చేస్తుంది, సార్ నేను పలానా ఈ టైలరింగ్ పెట్టుకోవాలనుకున్నా, నేను కంప్యూటర్ సెంటర్ పెట్టాలనుకున్నా, అన్న నాకు ఒక పది లక్షలు సాయం కావాలా బ్యాంకు నుంచి. నేను డైరెక్ట్గా జేబులో నుంచి డబ్బులు ఇవ్వకపోవచ్చు, బట్ అది ఎలా పెట్టుకుంటే వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, దానివల్ల వాళ్ళు ఎలా నిలదొక్కుకొని ఇంకొక వారికే కాకుండా వారితో పాటు ఇంకొక పది మందికి ఎలా ఉపాధి కల్పిస్తారు కూడా మేము వాళ్ళకు గైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.